హాయ్ ఫ్రెండ్స్, ఇటు డోన్ నుండి కమ్మల్పాడు పోయే రూట్లో కొత్తగా ఈరోజు ఓపెన్ చేసినాడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సప్లైర్ సామాన్ అంట. ఇతను వచ్చేసి ఈరోజు ఓపెనింగ్ చేసినాడు, ఇంకా బోర్డు కూడా ఇవ్వలేదు. ఆయన ఏ విధంగా మనకి అందుబాటులో ఇస్తాడో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరేం పేరు?
ఓబ్లెస్.
ఓబ్లేస్. సప్లైర్ సామాన్ మీదేనా మీరేనా చేపెట్టినది?
మాదే.
ఎట్లా ఏ ఏ ఫంక్షన్ కలికైనా కొంచెం అందుబాటులో పంపిస్తారా?
ఏ అందుబాటు రేట్లో ఇస్తాం. ఈరోజే ఈరోజే ఓపెనింగ్ చేసినాము.
ఇది ఈరోజు ఓపెన్.
ఇంకా కొన్ని అన్ని సామాన్లు వచ్చినాయి, కొన్ని సామాన్లు రావాలి. వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికీ అందుబాటు ధరలో రెంట్కి ఇస్తాము.
ఓకే, మీ పేరు ఓలేస్ అంటే కదా?
ఓబ్లెస్.
ఇదే కొత్తగా ఈరోజు ఓపెన్ చేసినాడన్న. మన కొంచెం ఫ్రెండు రమ్మంటే వచ్చి చూసుకున్నాను, చూసి అన్నని ఇంటర్వ్యూ చేయాలని చూసిన. మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
నా cell number nine five one five seven two double one seven nine.
Okay, అన్నది వీడియోలో ఉంటుంది సెల్ నెంబరు. ప్రతి ఒక్కరికి ఎవరు కావాలన్నా కూడా సెల్ ఫోన్ ఫోన్ చేసి అందుబాటులో ఉంటాడన్న. ప్రతిదీ వాళ్ళు ఏదైనా కానీ మనకి లో లోపల టౌన్లో ఇచ్చేదానికన్నా ఒక రూపాయి తక్కువనే ఇస్తాడు.
Chairs
ఓకే,
మనకు లగాన్స్ ఉన్నాయి,
అన్నీ
రౌండ్ టేబుల్స్ ఇచ్చినారు,
రౌండ్ టేబుల్స్, చైర్సు, అలా కొంచెం చెప్పండి నేను.
టేబుల్స్, తర్వాత ఇడ్లీ బాక్సులు, సోఫా సెట్, ఈ మంగళ స్నానం సెట్స్, డిన్నర్ సెట్స్,
అట్లా అట్లా చెప్పు అట్లా. ఇంకా
డిన్నర్ సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. దాన్ని కూడా రెంట్కి ఇస్తాం ప్రతిదీ.
ప్రతిదీ
పెండల్స్ ఉన్నాయి, తర్వాత పొయ్యిలు, పొయ్యిలు, జంబో పొయ్యిలు, ఆల్ అండ్
వీటికి వచ్చిన తర్వాత ఏది వెనక్కి పోకుండా
ఏనుగు సేమేనాలతో పెండల్స్ అన్ని, టీ ఫ్లాస్క్లు సహా అన్నీ ఉన్నాయి.
వేరే చోటికి.
మ్యారేజెస్కి సంబంధించి అన్ని మెటీరియల్స్ మేము సప్లై చేస్తాం.
ఓకే, అది చాలు,
తక్కువ ధరలో, సరసమైన ధరలో సప్లై ఇవ్వగలం.
ఇవ్వగలుగుతాం. ఇది రోడ్డు పైనే ఉంది, పక్కన పులియమ్మ గుడి పక్కనే, అది ప్లైవుడ్ అంగడి పక్కనే ఉంది చూడండి ఎవరికన్నా.
దయచేసి అందరూ విజిట్ చేయండి ఫ్రెండ్స్, మా shop ఒకసారి విజిట్ చేయండి.
Okay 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 thank you అన్న, ఓలేష్ అన్న, thank you.
Okay, thank you. Okay
మన ఛానల్ ఉంది, ఆల్రెడీ చూసుకో నువ్వు కూడా.
okay okay.